Hi everyone, welcome to RS Academy. This is Sunil. ఈ వీడియో సెషన్లో మనం ఫేజ్ 2 ఎప్పుడు ఉంటుంది అండ్ ఫేజ్ 1 సీట్ అలాట్మెంట్ వచ్చింది, కంప్లీట్ అయిపోయింది. సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, సీట్ రాని వాళ్ళు ఏం చేయాలి, అండ్ అలాగే అసలు ఏ ర్యాంక్ రాకుండా క్వాలిఫై అయ్యారు కానీ ర్యాంక్ రాని వాళ్ళు ఏం చేయాలి, ఇలాగ అన్నీ మాట్లాడుకుందాం. అండ్ ఎప్పుడు ఫేజ్ 2 ఉంటుంది ఆ డీటెయిల్స్ కూడా లాస్ట్లో మాట్లాడుకుందాం. ఫేజ్ 2కి కనుక మేము వెళ్తే ఫేజ్ 1లో మాకు వచ్చిన సీట్ పరిస్థితి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. దాని విషయం మీద కూడా మీకు క్లారిటీ అందిస్తాను. ఫేజ్ 1లో వచ్చిన సీట్ని మీరు కనుక రిపోర్ట్ చేసిన తర్వాత ఫేజ్ 2కి వెళ్ళారనుకోండి, మీరు కొత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు, పెట్టుకున్న ఆప్షన్స్లో నుంచి ఒక కాలేజ్ మీకు ఇచ్చారనుకోండి, అప్పుడు ఈ ఫేజ్ 1 సీట్ తీసేసుకుని ఫేజ్ 2 సీట్ ఇస్తారు. లేదు ఫేజ్ 2లో మీరు పెట్టిన ఆప్షన్స్కి మీకు సీట్ ఇవ్వలేదు అనుకోండి, అప్పుడు మీ పాత సీటు మీ చేతిలోనే ఉంటుంది. అండ్ ఇంకొక విషయం చాలామంది అడుగుతుంది ఏంటంటే, ఫేజ్ 2లో మనకి సీట్ వచ్చింది అనుకోండి సార్, అప్పుడు ఫేజ్ 2లో వచ్చిన సీట్ మాకు నచ్చలేదు, మేము పొరపాటుగా పెట్టుకున్నాం, మాకు ఇప్పుడు నచ్చట్లేదు, అప్పుడు మా పాత సీట్ మాకు తిరిగి ఇస్తారని అడుగుతారు. అలా ఇవ్వరు. సో ఫేజ్ 2లో సీటు వస్తే ఫేజ్ 1 సీట్ ఇంకా ఉండదు. ఫేజ్ 2లో సీట్ రాలేదు అనుకోండి, మీ పాత ఫేజ్ 1 సీట్ మీకు అలానే ఉంటుంది. అలా ఉండాలంటే ఇప్పుడు మీరు రిపోర్టింగ్ చేయాల్సిందే, అప్పుడే మీ చేతిలో ఆ సీటు ఉంటుంది. I hope ఈ ఫేజ్ 2కి వెళ్తే ఫేజ్ 1 ఒక డౌట్ మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఫస్ట్ సీట్ వచ్చిన వాళ్ళు రెండు రకాలు ఉంటారు. ఒకటి వచ్చిన సీట్తో హ్యాపీగా ఉన్నవాళ్ళు, వచ్చిన సీట్తో హ్యాపీగా లేని వాళ్ళు. ఫస్ట్ థింగ్, హ్యాపీగా ఉన్న వాళ్ళు నో డౌట్ ఖచ్చితంగా వాళ్ళు రిపోర్ట్ చేసేస్తారు. సో వాళ్ళు రిపోర్ట్ చేసిన తర్వాత కూడా ఫేజ్ 2 పార్టిసిపేట్ చేయాలి ఇంకా బెటర్మెంట్ కోసం. నాకు ఇంకా బెటర్మెంట్ ఏమొద్దు, it's enough, నేను ఇంకొక థాట్ లేదు నాకు అనుకుంటే ఓకే ఫుల్ స్టాప్ పెట్టేయండి, సరిపోతుంది. లేదు మేము మాకు వచ్చిన సీట్ హ్యాపీయే, బెటర్మెంట్ ట్రై చేస్తామంటే చాలా మంచి డెసిషన్, గో హెడ్. ఇకపోతే ముఖ్యంగా సీట్ వచ్చి హ్యాపీగా లేని వాళ్ళ విషయం మాట్లాడుకుంటే కనుక, సో మీకు వచ్చిన బ్రాంచ్ వైజ్గానో లేదా కాలేజ్ వైజ్ డిస్టెన్స్ గానో ఏదో ఒక కారణం ఉంటుంది మీకు వచ్చిన సీట్ మీరు హ్యాపీగా లేకపోవడానికి. సో ఆ కాలేజీలో పర్లేదు మేము అడ్జస్ట్ అవ్వచ్చు అనుకుంటే ఖచ్చితంగా జాయినింగ్ రిపోర్ట్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఒక సీట్ని ఖచ్చితంగా మీ చేతిలో పెట్టుకోవాలి. ఒక సీటు మీ చేతిలో పెట్టుకున్న తర్వాతనే మీరు ఫేజ్ 2కి బెటర్మెంట్ ట్రై చేయండి, తప్పేముంది. ఫేజ్ 1 సీట్ని రిజర్వ్ చేసుకున్న తర్వాత ఫేజ్ 2కి వెళ్ళి దీనికన్నా బెటర్గా ఉన్న కాలేజ్, అంటే సపోజ్ మీకు వచ్చిన కాలేజ్ టాప్ 10లో ఉందనుకోండి, ఫేజ్ 2కి వెళ్ళండి, టాప్ 9 కాలేజే పెట్టుకోండి, మంచి బ్రాంచెసే పెట్టుకోండి, వస్తే మీ అదృష్టం, అందులోకి వెళ్ళిపోండి. లేదనుకో ఒక సీట్ అయితే గ్యారంటీగా మీ చేతిలో ఉంటుంది కదా, మినిమం సేఫ్ ప్లాన్ ఇది.
సీట్ రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? సో మీరు ఫేజ్ 1లో చేసిన మిస్టేక్స్ని ఫేజ్ 2లో చేయకండి. లైక్ తక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం ముఖ్యంగా తప్పు. మీకు వచ్చిన కట్ ఆఫ్ అంటే 10K వస్తే ఆ 10K కాలేజెసే పెట్టుకుంటారు, అది తప్పు. సో మీరేం చేయాలి? ఖచ్చితంగా కొంతమంది సిఎస్సి స్పెషలైజేషన్ పెట్టుకోలేదు. సిఎస్సికి సిఎస్సి స్పెషలైజేషన్కి తేడానే లేదు, ఒక 10% డిఫరెన్స్ ఉంటుంది. దానికోసం మీరు సిఎస్సి స్పెషలైజేషన్ తక్కువ అన్నట్టుగా చిన్న చూపు చూడడం తప్పు. అండ్ ఐఎన్ఎఫ్ పెట్టుకోలేదు కొంతమంది. ఐఎన్ఎఫ్లో హయ్యెస్ట్ టాప్ ప్యాకేజెస్ సంపాదించిన వాళ్ళు ఉన్నారు. బయట ఐఎన్ఎఫ్ అంటే వేస్ట్ అంటే వేస్ట్ అన్నట్టుగా ఫీల్ అవ్వకండి. ఐఎన్ఎఫ్ అంటే ఐటీఏ, ఐటీకి మినిస్టర్ ఉన్నాడు. అంత పెద్ద ఇండస్ట్రీకి సంబంధించిన ఆ బ్రాంచ్ని తీసుకోకపోవడానికి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. అండ్ ఖచ్చితంగా కట్ ఆఫ్ చూసుకుని యువతల అవతల బార్డర్స్ కూడా టచ్ చేయాలి. అండ్ స్పెషలైజేషన్స్ ఐఎన్ఎఫ్ లాంటివి పెట్టాలి. కోర్స్ ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా పెట్టండి, తప్పేం లేదు. కొంచెం ప్యాకేజ్ తక్కువ వచ్చినా స్టాండర్డ్గా ఉంటాయి జాబ్స్. అండ్ ర్యాంక్ రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళకి ర్యాంక్స్ ఇష్యూ చేస్తారు, మీరు హ్యాపీగా ఫేజ్ 2లో పార్టిసిపేట్ చేయొచ్చు, ఏం టెన్షన్ లేదు. ఖచ్చితంగా మన ఛానల్తో ట్రావెల్ చేయండి, టిప్స్ ట్రిక్స్ అన్నీ ఉంటాయి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి. రైట్ ఫ్రమ్ మీరు ఎంసెట్ కోచింగ్ క్లాసెస్ దగ్గర నుంచి మేము మొదలు పెడితే మీరు బీటెక్లో అడుగుపెట్టేంత వరకు ఉంటుంది. ఆ తర్వాత కూడా మన ఛానల్ హెల్ప్ మీకు ఉంటుంది. లైక్ మ్యాథ్స్ క్లాస్ ఉండొచ్చు, డ్రాయింగ్ ఉండొచ్చు, ఫిజిక్స్ ఉండొచ్చు, మీకు ఇలా ప్రతి సంబంధించి మన ఛానల్ నుంచి సపోర్ట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఇన్స్టాకి సంబంధించిన ఐడి ఇచ్చాను, ఖచ్చితంగా ఫాలో చేయండి. ఫ్యూచర్లో మీకు మన ఛానల్ నుంచి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మీరు ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ కనుక ఫేజ్ 2లో పార్టిసిపేట్ చేస్తే ఖచ్చితంగా మీకు బెటర్దే వస్తుంది. ఓకే, ఇప్పుడు అసలు విషయం మాట్లాడుకుందాం. ఫేజ్ 2 కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది? చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నట్టున్నారు. ఫేజ్ 2 కౌన్సిలింగ్ మనకి ఇక్కడ చూసుకోండి, మనకి 22 వరకు కూడా ఫేజ్ 1 హడావిడి ఉంటుంది. వన్స్ 22 రిపోర్టింగ్ అట్ కాలేజ్ అనేది క్లోజ్ అయిపోయిన తర్వాత మనకి సింపుల్గా ఏం లేదు, ఒక 1 వీక్ గ్యాప్ ఉంటుంది. అంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుంచి మనకి ఆగస్ట్ ఫస్ట్ వీక్లో అరౌండ్ ఫేజ్ 2 అయితే స్టార్ట్ అవుతుంది. సో ఆగస్ట్ ఫస్ట్ వీక్ మీరు సిద్ధంగా ఉండండి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి, ఛానల్తో ట్యూన్ అయి ఉండండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి అంటే మీ డౌట్స్ సంబంధించి ఒక 20 క్వశ్చన్స్తో లిస్ట్తో క్వశ్చన్ టు ఆన్సర్ మన దగ్గర ఆల్రెడీ వీడియో చేసాం. దాని లింక్ కింద డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. ఖచ్చితంగా అది ఈ టైంలో మీకు చాలా హెల్ప్ అవుతుంది స్టూడెంట్స్. సో ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరైతే కౌన్సిలింగ్ పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరు వాళ్ళకి చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching. Do share, subscribe our channel.